సతీమణి మనందరి ఆశా జ్యోతి యావత్ తెలంగాణ వారి గేర్పుల కోసం అరవై లక్షల ప్రభుత్వ వ్యతిరేకం మొత్తం కూడా చూస్తున్నారు ఇచ్చిన ఆరు గేర పదమూడు హామీల మోసానికి ఇక్కడ ఫలం దక్కాలి ఇక్కడ రుణాన్ని చెల్లించుకోవాలి కాంగ్రెస్ అని నిలబెట్టే ఈ పోరాటంలో మన అభ్యర్థి సొంత గారిని మాట్లాల్సింది కోరుతున్నాం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం గౌరవనీయులైన కేటీఆర్ గారికి నా కృతజ్ఞతలు గోపన్న అంటేనే జనం జనం అంటేనే గోపన్న నా జూబ్లీస్ నియోజకవర్గ కుటుంబ సభ్యులని గోపినాథ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఇంత కుటుంబం తరలి వచ్చింది ఆయన పోస్ట్ ఆయన పైనుంచి చూస్తూనే ఉంటారు ఎంతమందిని అండగా ఇచ్చారు నాకు గోపీనాథ్ గారి ఆశయాల్ని అందరం కలిసి ముందుకు తీసుకువెళ్దాం ఎంతమంది మీటి ఆడబిడ్డగా అనుకొని నాతో పాటు అందరూ కలిసి గోపన్న ఆశయాలు నెరవేర్చాలి గోపన్న మీ సమస్యలు తన సమస్యగా అనుకునేవాడు ఎంతమంది